Happy birthday to you Vasanna. Happy birthday to you sir.
Okay, second.
Happy birthday to you sir. Vasu sir.
మళ్ళీ ఒకసారి ఇట్లా కట్ చేయండి. ఒకసారి ఇక్కడ చూడండి, అట్లా కట్ చేస్తాను చూడండి.
చేపట్టుకోండి.
రెడీ.
క్రీమ్ ఆడ పెట్టేనా? క్రీమే పెడతా అన్న నీకు.
తినిపించే ఇంకా వీడియో న్యాచురల్గా కెమెరా సైడ్ చూడకుండా న్యాచురల్ తినిపించేసాను.
తినునా ఇది బ్రెడ్ నా, ఓన్లీ బ్రెడ్ నా. టిఫిన్ నీకు ఈరోజు కేకులు ఉంటాయి.
ఓకే. ఓకే.
రా వేగో రా. ఏమనుకోద్దండి, కొంచెం లేట్ అయింది. ఏమైనా ఏమనుకోము.
గురు
చట్నీ కూడా ఉంది, చట్నీ సాంబార్ చట్నీలు కూడా ఉన్నాయి. పెద్దమ్మ వేస్ట్ చేయకుండా తినండి, ఇబ్బంది లే. అడిగి కావాలి మళ్ళీ పెట్టించుకోండి.
ఇది పెద్దది లేకుండా కొద్దిగా.
ఇడ్లీ ఇడ్లీ ఉంది, ఇడ్లీ పెడతా. ఇడ్లీ ఇడ్లీ తింటావు కదా? ఇడ్లీ ఇడ్లీ
సురేష్ అని
పెడతావు ఇడ్లీ.
పార్సల్ అండి.
పొంగల్ వద్దా?
ఇడ్లీ అంటే పెట్టినా.
ప్లేట్లు లేపో, మనం కూడా తిందాం ఇడ్లీ మస్తుగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరి డైనమిక్ లీడర్ శ్రీ రెడ్డప్ప గారి వాసన్న గారు పాలిట్ బ్యూరో సభ్యులు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ జనసేన నాయకులు మరి తెలుగుదేశం నాయకులు ఐదో డివిజన్ బూత్ ఇన్ఛార్జెస్ అందరం కలిపి చౌడేశ్వరమ్మ వృద్ధాశ్రమం నందు విజయోత్సవాలు జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. వీరికి వృద్ధులందరికీ కూడాను టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయనకు ఆయన కుటుంబానికి ఎన్నో ఉన్నతమైన పదవులు అలంకరించేవారు. సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆ దేవుడు ఆయుర ఆయురారోగ్యాలు వాళ్ళకి వారి కుటుంబానికి ఉండేటట్టుగా చూడాలని, తద్వారా ఎంతోమందికి kadapa జిల్లాకు రాష్ట్ర ప్రజలకు ప్రజాసేవ చేసేటట్టుగా దేవుడు దీవించమని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దైవ సమానులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మరియు అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారు శ్రీనివాస్ రెడ్డి గారికి ముద్దుగా మేము వాసన్న అని పిలుస్తాం. మా వాసన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మా ఐదో డివిజన్ తరపు నుంచి మేము బూత్ ఇన్ఛార్జీలము, మా డివిజన్ ఇన్ఛార్జ్ అయిన కొమ్మలపాటి సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో సబ్ జైలు దగ్గర ఉన్న చౌడమ్మ ఆశ్రయం నందు అల్పాహారము మరియు కేక్ కటింగ్ ఏర్పాటు చేసి ఈరోజు ఆయన జన్మదినాన్ని మేము పురస్కరించుకొని ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఆయన ఇంకా మరెన్నో చేసుకొని, అలాగే ఆయన ఇంకా ఉన్నత పదవులు అధిరోహించి అట్లే kadapa ప్రజలకైతేనేమి, kadapa జిల్లా వాసులకు, రాష్ట్రంలో అయితేనేమి ప్రజలందరికీ ఆయన మంచి సేవ చేసి ఆయన మంచి పదవులు పొందే పొందాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబంలో ఉండే వాళ్ళందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారు కూడా మంచి పదవులు చూడాలని దేవుని ప్రార్థిస్తున్నాము.